హాయ్ అందరికీ, welcome back to my yotubechannel. నేను మీ sowjichinnavideos. అందరు ఎట్లున్నారు? మేమైతే చాలా బాగున్నాం. మా మిన్ను Birday కోసం వంట చేస్తున్నా. అసలు చాలా కష్టమైంది నాకు, నేను ఒక్కదాన్నే వంట చేయడం. వంట చేయడం ఈజీ, కాకపోతే కొంచెం హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే తొందరగా అయిపోతుంది. ఒక్కదాన్నే చేయడం అంటే చాలా కష్టం. అలాంటిది నేను ఒక్కదాన్నే చేసిన. మా అత్తయ్య వాళ్ళు, మా మరిది వాళ్ళు, మా మమ్మీ వాళ్ళు మొత్తం అయిపోయిన తర్వాత వచ్చిర్రు. వాళ్ళు తొందరగా వస్తారేమోనని వెయిట్ చేసిన, కానీ కొంచెం లేట్గానే వచ్చిర్రు. ఇక ఎప్పుడు వంట చేయాలని ఆలోచించి ఇక నేనే చేసేసిన వంట మొత్తం. ఇక మా ఆయన కూడా కొంచెం హెల్ప్ చేసిండు. మొత్తానికి నేను ఎలానో కష్టపడి వంట మాత్రం చేసేసిన. అందరిని అడిగిన తినేటప్పుడు టేస్ట్ ఎలా ఉందని. ఫస్ట్ పిల్లలతోని స్టార్ట్ చేసినాం అన్నం తినిపియడం. మా అక్క వాళ్ళు, మా అక్క వాళ్ళ పిల్లలు, తను మా చిన్నక్క, పెద్దక్క, మమ్మీ, అత్తమ్మ వాళ్ళు తిన్న తర్వాత మా మరిది వాళ్ళు తిన్నారు. మా మరిది, మా చెల్లె వాళ్ళు తినడం అయిపోయిన తర్వాత ఇక మా అన్న వాళ్ళు, మా డాడీ, మా మావయ్య, మా ఆయన, మా మింటుగాడు. మా మింటుగాడు అయితే ఫుల్ కామెడీగా తిన్నాడు. నేనే అందరు తిన్న తర్వాత లాస్ట్కు తిన్నా.
Birday అయిపోయింది, నేనే లాస్ట్కు తింటున్నా ఫ్రెండ్స్.
నేను తినేసరికి 12:30 అయ్యింది.
బాయ్.